యెహోవా దేవుడు భూమిని సృష్టించాడు కదా. భూమిలో యెహోవా దేవుడు ఏమేమి సృష్టించాడు చెప్పండి? ఏమేమి చేశాడు భూమిలో? నీడని, మనుషుల్ని చేశాడు దేవుడు, ఇంకా చెట్లు, ఇంకా గాలిని చేశాడు. ఇంకేం చేశాడు చెప్పాలి? పురుగుల్ని చేశాడు, ఇంకా వానన వర్షాన్ని చేశాడు దేవుడు, మబ్బులు చేశాడు, సూర్యుడిని చేశాడు, చంద్రుణ్ణి చేశాడు, చందమామ, చుక్కలు, ఎవరిని? అవి కథలు. ఇంకా ఇంకేం చేశాడు యేసయ్య? జంతువుల్ని చేశాడు, అడవిని చేశాడు, మేకలను కూడా చేశాడు, ఆవుల్ని చేశాడు, పెద్ద పెద్ద చెట్లు చేశాడా? పెద్ద పెద్ద చెట్లు, సముద్రం చేశాడా? సముద్రం చేశాడు, సముద్రంలో చేపల్ని చేశాడు, పెద్ద పెద్ద పక్షుల్ని చేశాడా దేవుడు? పెద్ద పెద్ద పక్షులు. అట్లా వాళ్ళందరితో కలిపి ఒక ఇద్దరు మనుషులు చేశాడు కదా దేవుడు. వాళ్ళిద్దరు పేర్లు చెప్తారా? ఆదాము, ఆదాము అవ్వ. ఎవరు వీళ్ళిద్దరిలో మగ ఆయన ఎవరు? ఆదాము. ఆడామె అవ్వ. ఫస్ట్ ఎవరిని చేశాడు దేవుడు? ఆదాముని చేశాడు. తర్వాత ఎవరిని చేశాడు? అవ్వని చేశాడు. అవ్వని ఎట్లా చేశాడు దేవుడు? ఆదాము ప్రక్కటెముకలో నుంచి తీసి ఇట్లా మామూలుగా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు తీశాడా దేవుడు? ఆదాము ప్రక్కటెముకలో నుంచి ఎట్లా తీశాడు? బాగా నిద్రపుచ్చేసి తర్వాత చక్కగా కోసి ఆ పక్కటెముకను తీసి మరలా పక్కటెముక పెట్టి మరలా మట్టి తీసుకొని మరలా చక్కటి బొమ్మ చేసి కళ్ళు పెట్టి ముక్కు పెట్టి చక్కటి నోరు పెట్టి చక్కటి వేళ్ళు పెట్టేసి చక్కగా జుట్టు పెట్టేసి చక్కగా జుట్టు ఇచ్చేసి చక్కగా ఎముక తీసుకెళ్ళి ప్రక్కన ఇటు సైడ్ పెట్టేసి మరలా జీవవాయువును ఊదాడు దేవుడు. ఊదగానే ఆ బొమ్మ ఏం చేసింది? లేచి నుంచుంది. సో ఇలా చేశారు కదా. తర్వాత దేవుడు ఒక కండిషన్ పెట్టాడు కదా. ఏమని పెట్టాడు వాళ్ళిద్దరికి ఒక కండిషను? ఒక చెట్టు ఫలం ఉంది, అది మాత్రం తినొద్దు అంటే వాళ్ళు తిన్నారా తినకుండా ఉన్నారా? తిన్నారు. ఎవరు చెప్తే తిన్నారు? సాతాను. సాతాను ఎలా వచ్చి చెప్పింది? పాము రూపంలో వచ్చి చెప్పింది. ఏమని చెప్పింది? మీరు కాయ తినండి బాగుంటుంది, ఆ చక్కగా ఉంటారు మీరు, దేవదూతల్లాగా రెక్కలు వస్తాయి, మంచి మంచిగా ఉంటారు చూడటానికి అందంగా, దేవుడు అబద్ధాలు చెప్పాడు మీకు అన్ని అని చెప్పగానే ఫస్ట్ కాయ తినింది ఎవరు? అవ్వ తినింది. అవ్వ తిని ఏం చేసింది? కొన్ని తీసుకెళ్ళి ఆదాముకి ఇచ్చింది. తర్వాత వాళ్ళిద్దరికి ఏం తెలిసింది? బట్టలు లేవని తెలిసింది. అప్పుడు వెంటనే ఏం చేశారు?
ఒక చెట్ల చాటును దాక్కున్నారు. అప్పుడు దేవుడు వచ్చి, ఆదాము అవ్వా ఏది బయటకు రండి, ఆడుకుందాం రండి అని పిలుస్తున్నాడు దేవుడు. వీళ్ళు వస్తారా? ఎందుకు రారు? బట్టలు లేవుగా. ఎప్పుడు తెలిసింది బట్టలు లేవని చెప్పి? పండు తినగా తెలిసింది. అప్పుడు దేవుడు ఈ పండు తినమని ఎవరు చెప్పారు మీకు అని అంటే, ఇది ఇది ఇదిగో ఈ చెట్టు మీద ఉంది ఈ పాము తినమని చెప్పింది. ఆ పాము ఏమో నాకేం తెలియదు నాకేం తెలియదు అంటది పాము. పాములో ఎవరున్నారు? సాతాను కదా. అప్పుడు పాముకేం తెలియదుగా, నాకేం తెలీదు అని చెప్పింది. అప్పుడు దేవుడు ఇక నుండి నువ్వు పాము, ఇక నుండి నువ్వు పాకుతా ఉంటావు మట్టిలో, నువ్వు మట్టి తింటావు, మనుషులు నిన్ను తల మీద కొడతారు అని చెప్పి దేవుడు చెప్పిస్తాడు. ఇక ఆదాముని అవ్వని తోటలో నుండి బయటికి వెళ్ళిపోమంటాడు. ఇక సరే అని చెప్పి వాళ్ళు తలదించుకొని బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళిపోయి ఇక వాళ్ళకి ఎలా బతకాలో తెలుసా? చక్ ఎట తెలుసు వాళ్ళకి? తోటలో ఉంటారు, ఏదో ఒక ఆకలి వేసింది అనుకో వెంటనే అది ఆ చెట్టు నుండి యాపిల్ పండు ఉంటుందిగా, దాన్ని కోసుకొని తినేస్తారు. మళ్ళీ చక్కగా హ్యాపీగా నిద్రపోతారు. నిద్ర వస్తే ఆడుకోవాలనిపించింది అనుకో, అప్పుడు సింహాలు అవన్నీ ఉండేవిగా, వాటితో ఆడుకుంటూ ఉండేవాళ్ళు. మళ్ళీ ఆకలేసింది అనుకో, ఏదో ఒక చెట్టు ఫలం ఏదన్నా బనానా తినాలనిపించింది అనుకో, వెళ్ళిపోయావా బనానా కోసుకొని తినేసిద్ది. గ్రేప్స్ తినాలంటే గ్రేప్స్ తినేసిద్ది. అంటే చెట్లు ఉంటాయి కదా దగ్గరలోనే, తినేస్తాయి. అదే మనకు ఆకలేస్తే మనం ఏం చేస్తాం ఇప్పుడు? అన్నం వండుకోవాలిగా, బియ్యం కడగాలి, అన్నం పొయ్యి మీద పెట్టాలి, కూరగాయలు కట్ చేయాలి, వంట చేయాలి. వెంటనే తినగలమా? తినలేం. మనకు వంట చేయటం ఎవరు నేర్పిస్తారు? అమ్మకి ఎవరు నేర్పిస్తారు? దేవుడు నేర్పిస్తాడా? వాళ్ళమ్మ నేర్పిస్తారు. వాళ్ళమ్మకి ఎవరు నేర్పిస్తారు? వాళ్ళమ్మ. అట్లా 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 నేర్పించుకుంటూ వచ్చారు కదా వంట. పాపం వీళ్ళకి తెలుసా వంట ఎలా చెయ్యాలి, అంట్లు అలా కడగాలి, బట్టలు అలా ఉతకాలి, జడలు ఎట్లా వేసుకోవాలి తెలుసా? అవకాశాలు ఏం తెలియదు కదా పాపం. ఇల్లు ఎట్లా కట్టుకోవాలో కూడా తెలియదు, అవునా కదా? వీళ్ళకేం తెలుసా, తోటలోనే ఉండేవాళ్ళు కదా. ఇక సరే అని చెప్పి బయటకు వచ్చి చక్కగా నాలుగైదు కర్రలు తెచ్చుకున్నారు. చక్కగా కర్రలు పాతేసుకొని చిన్న టెంట్ లాగా ఇల్లు వేసుకున్నారు అనమాట. ఇల్లు వేసుకున్నారు, చక్కగా హ్యాపీగా ఇంట్లో ఉంటున్నారు. చక్కగా ఆకులు తీసుకొని బట్టలు కుట్టుకుంటున్నారు అనమాట. ఇప్పట్లో ఈ క్లాత్లు ఏం లేవు కదా, తెలీదు ఎట్లా ఉండాలో. అందుకని చెప్పి చక్కగా బట్టలు కుట్టేసుకొని చక్కగా ఒంటికి కప్పుకునేవాళ్ళు. చలి వస్తే చలికి ఏదైనా గొర్రెది ఉండిద్ది కదా జుట్టు, ఆ జుట్టు తీసుకొని గొర్రెలా చలి రాకుండా కప్పుకోవటం, దుప్పట్లు చేసు చేసుకోవటం అప్పుడప్పుడే నేర్చుకుంటున్నారు అనమాట. అవేమో చక్కగా జడలు వేసుకుంటుంది, ఎట్లా వేసుకోవాలని చెప్పి చిక్కు తీసుకొని ఇక అట్లా హ్యాపీగా అట్లా మామూలుగా. ఇక ఆదాం ఏం చేస్తున్నాడు, చక్కగా గొడ్డలి, ఒక కత్తి, ఒక నేల దున్నేది తీసుకొని వెళ్తాడు. చక్కగా భూమిలో ముళ్ళన్నీ ఉంటాయిగా, ఆ ముళ్ళన్నీ పక్కకు తీసేసి ఆ మళ్ళీ నేల మొత్తం తడితో శుభ్రంగా చేసి దాని మీద విత్తనాలు జల్లుతాడు వెళ్ళి ఆదాము. విత్తనాలు జల్లి తర్వాత రోజుకి చక్కగా కొన్ని రోజులుగా మొలకలు ఎత్తాయి. ఆ చెట్లు వస్తాయిగా, ఆ చెట్ల నుండి బియ్యం తీసుకోవటం, ఇంకేం వస్తాయి, కాయలు కోయటం ఆ చెట్ల నుండి, ఇక ఆ బియ్యం తీసుకొని వండుకోవటము, ఆ పచ్చికాయలు తీసుకొని తినటము, ఆ కూరగాయలు తీసుకొని కూర వండుకోవటము, అవన్నీ నేర్చుకుంటున్నారనమాట వాళ్ళందరూ. ఏ దేవుడేమో వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉన్నాడు. ఏమన్నా చేయగలడా ఇంక దేవుడు? ఏం చేయకుండా సైలెంట్గా చూస్తూ ఉన్నాడు దేవుడు. సరే ఇక అట్లా అయిపోయింది. వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎంతమంది పుట్టారు? ఒక అబ్బాయి పేరు కయీను, ఇంకొక అబ్బాయి పేరు హేబేలు. మొదటి అబ్బాయి పేరేంటి? కయీను. ఇంకొక అబ్బాయి పేరు కయీను, హేబేలు. కయీను, హేబేలు. వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు అనమాట. కయీను ఏం చేస్తాడంటే పంట పండిస్తాడు వాళ్ళ నాన్నకలాగా. వాళ్ళ నాన్న ఏం చేస్తాడు? పంట వేస్తాడు కదా, చక్కగా పంట వేసి పంట పండిస్తాడు. కయీను కూడా అదే చేసేవాడు, పంట పండిస్తాడు అనమాట. కూరగాయలు పండిస్తాడు, ఇంకా బియ్యం పండిస్తాడు, యాపిల్స్ పండిస్తాడు, కూరగాయలు పండిస్తాడు, ఇవన్నీ పండిస్తాడు అనమాట. ఎవరు? కయీను. కయీను వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న పేరేంటి? ఆదాము. కయీను వాళ్ళ నాన్న పేరేంటి? వాళ్ళ అమ్మ పేరు? కయీను వాళ్ళ తమ్ముడి పేరేంటి? హేబేలు. Very good. సరే, కయీను ఏం చేసేవాడు? పంట పండిస్తాడు. ఇప్పుడు హేబేలు ఏం చేస్తాడంటే, జంతువులు ఉన్నాయి కదా, మేక, గొర్రె, ఆవు, ఇంకేం పెంచుకుంటాం మనం ఇంట్లో? జంతువులు. జంతువులు ఏం పెంచుకుంటాం? కుక్క పిల్లలు, సింహాన్ని పెంచుకుంటావా? పెంచుకుంటావా సింహాన్ని? పులిని పెంచుకుంటావా? ఏనుగుని పెంచుకుంటావా? జిరాఫీని పెంచుకుంటావా? కోతుల్ని పెంచుకుంటావా? ఇప్పుడు పెంచుకుంటున్నాం కోతులు. సో అట్లా వీటన్నిటిని పెంచేవాడు అనమాట. గొర్రెల్ని మేకల్ని పెంచుతాడు. ఎవరు? హేబేలు. హేబేలు చిన్నోడా పెద్దోడా? చిన్నోడు. పెద్ద పెద్ద ఆయన పేరేంటి? కే కయీను. చిన్న ఆయన పేరు? పెద్ద ఆయన పేరు వెరీ గుడ్. చిన్న ఆయన పేరు హేబేలు. పెద్ద ఆయన ఏం పని చేస్తాడు? పంట పండిస్తాడు. చిన్న ఆయన జంతువులు, ఆ గొర్రెల్ని మేకల్ని పెంచుతాడు. సరే, కొన్ని రోజులు అయిపోయింది. ఇక గొర్రెలు చాలా ఎక్కువైపోయినాయి, మేకలు ఎక్కువైపోయినాయి, చక్కగా బాగా పండుతుంది అనమాట పంట కూడా. చక్కగా ఎక్కువ బియ్యం వచ్చాయి, ఎక్కువ కూరగాయలు వచ్చాయి, ఎక్కువ ఫ్రూట్స్ వచ్చాయి. సరే అని చెప్పి వీటన్నిటిని కోసి కయీను ఏం పని చేస్తాడు?
పంట పండిస్తాడు కదా. హేబెలు ఏం చేస్తాడు? గొర్రెలు పెంచుతాడు. కయ్యను ఏం చేశాడంటే కొన్ని వరి మొక్కలు ఉంటాయి తెలుసా, అదిగో పొలాల్లో ఉన్నాయి చూసారా వరి మొక్కలు, వాటిని కోస్తారు తెలుసా. వాటిని కోసి దులుపుతారు. ఇట్లా దులుపుగానే వాటిలో ఉన్న గింజలు బయటకు వస్తాయి. అవేమంటారు? బియ్యం, బియ్యం వస్తాయి. సో ఈయన ఏం చేశాడంటే కొన్ని వరి మొక్కలను కోసి అవి తీసుకొచ్చి ఒక నేల మీద ఒక బండ మీద పెట్టాడు కయీను. తర్వాత హేబెల్ ఏం చేశాడంటే, హేబెల్ ఏం ఏం పని చేస్తాడు? గొర్రెలు పెంచుతాడు అని చెప్పాలి. ఆ గొర్రెలు పెంచుతాడు. ఆ గొర్రెల్లో మంచిగా చక్కటి చిన్న గొర్రె ఒకటి, లేత గొర్రె, ఏ జబ్బు లేకుండా చక్కగా ఆరోగ్యంగా ఉన్న గొర్రెను ఒకటి తీసుకొని ఇక్కడ పెట్టాడు. పెట్టి, దేవుడా ఇదిగో నువ్వు మాకు బాగా మంచి పంటనిచ్చావు, మంచి గొర్రెలనిచ్చావు, మంచి అమ్మా నాన్ననిచ్చావు, మంచి భూమినిచ్చావు, తినడానికి మంచి కాయలు ఇచ్చావు, కాబట్టి ఇదిగో నీకు మేము దహన బలిగా ఇవి అర్పిస్తున్నాము అని అన్నారు. వేటిగా అర్పిస్తున్నారు వాళ్ళు? దహన బలిగా అర్పిస్తున్నాం అనేసరికి దేవుడు వచ్చాడు. వచ్చి కయీను కయీను ఏమిచ్చాడు? పండ్లు కూరగాయలు ఇచ్చాడు. హేబేలు ఏమిచ్చాడు? గొర్రె. ఇప్పుడు ఏ దేవుడు వచ్చి హేబేలు ఇచ్చినటువంటి గొర్రెను తీసుకున్నాడు, కయీను ఇచ్చినటువంటి ఆ కూరగాయలు ఆ మొక్కలు వదిలేశాడు, తీసుకోవాల. ఇంకా చూడు కయీను కోపం వచ్చింది. మరి అంతే కదా, ఇప్పుడు మనం తీసుకొచ్చాము, ఇద్దరు తీసుకొచ్చారు. ఇప్పుడు మీ ఇద్దరు సపోజ్ మీ ఇద్దరు ఉన్నారు అనుకో గ్రూప్స్గా, మీ ఇద్దరు మీరు ఒక చాక్లెట్ తెచ్చారు, మీరు ఒకటి చాక్లెట్ తెచ్చారు నా కోసం. నేనేం చేశానంటే మీ చాక్లెటే తీసుకున్నా. ఇప్పుడు మీకేమనిపించింది? కోపం వచ్చింది. ఏంటి అక్క కోసం కష్టపడి చాక్లెట్ తెస్తే మాకు ఇట్లే కనీసం తీసుకోలేదని చెప్పి కోపం వచ్చి పోరే అని చెప్పి వెళ్ళిపోతారు. అలా అలుగుతారుగా, ఏడుతారు, కోపం వచ్చింది, తిట్టుకుంటారు, ఎన్ని జరుగుతాయి అప్పుడు. కాబట్టి ఎవరి అర్పణ దేవుడు తీసుకోలేదు? కయీను. కయీను ఏం తెచ్చాడు? పండ్లు కూరగాయలు తెచ్చాడు. హేబెల్ ఏం తెచ్చాడు? గొర్రెని తీసుకొచ్చాడు. సరే అని చెప్పి గొర్రెని తీసుకున్నాడు దేవుడు. ఇక కయ్యని తెచ్చింది తీసుకోవాలా. కోపం వచ్చేసి తలదించేసుకొని మొహం అంతా మార్చేసుకొని అలిగి వెళ్ళిపోయాడు. ఇంకా కయీను వెళ్ళిపోయి ఒక చోట కూర్చొని ఆలోచిస్తున్నాడు, చీ అసలు దేవుడు నాదెందుకు తీసుకోలేదు, నేను బాగా పండించాను కదా, నేను మంచిగానే పండించాను, నేను అన్ని చాలా తెచ్చాను ఎక్కువ, నాది ఎందుకు తీసుకోలేదని చెప్పి కోపం కోపంగా ఉన్నాడు. ఇక తర్వాత కోపం ఇంకా ఎక్కువైపోయి ఎట్లాగైనా హేబెల్ని ఏదో ఒకటి చెయ్యాలని కోపం వచ్చింది. తప్పెవరిది?
కయ్యింది తప్పు. దేవుడు కదా తీసుకుంది అర్పణ. కయ్యిని హేబెలు ఏమైనా చేశాడా పాపం? దేవుడా దేవుడా మా అన్నది తీసుకోవద్దని చెప్పాడా? కనీసం తమ్ముడు ఏం చెప్పాల, సైలెంట్గా ఉన్నాడు. దేవుడే కదా తీసుకుంది రెండిట్లు, నాకు ఇది కావాలని చెప్పి. కానీ కోపం ఎవరికి వచ్చింది? కయ్యూనికి వచ్చింది. ఎవరి మీద వచ్చింది కోపం? తమ్ముడి మీద వచ్చింది కోపం. ఎవరి మీద వచ్చింది? తమ్ముడి మీద వచ్చింది. వచ్చి హేబెలు చక్కగా పొలంలోకి వెళ్ళాడు. కయీను వెళ్ళి చక్కగా కూర్చొని ఆలోచిస్తూ హేబెల్ని పొలంలోకి పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? పొలంలోకి. హేబెలు ఎన్నో ఆయన, చిన్న ఆయన పెద్ద ఆయన? చిన్న ఆయన. హేబెలు ఏం పని చేస్తాడు? గొర్రెల్ని మేపుతాడు. పెద్ద ఆయన ఏం చేస్తాడు? ఆయన పేరేంటి? కయీను. అమ్మా నాన్న పేరేంటి? ఆదాము అవ్వ. సరే, కయీను ఏం చేశాడు? హేబేల్ని పొలంలోకి పిలిచాడు. పిలిచి ఆ ఏం సంగతి హేబేలు అని చెప్పి మీద చెయ్యేశాడు. చేసా ఏం సంగతి, అంత బాగానే సాగుతుందా, గొర్రెల్ని వాటిని బాగానే పెంచుతున్నావా అని చెప్తే, ఆ పెంచుతున్నాను అన్నయ్య, బాగానే పెంచుతున్నాను, బాగానే తింటున్నాయి మేత, ఆరోగ్యంగా ఉన్నాయి అన్నయ్య అని అంటున్నాడు. ఆహా సరే సరే సరే, అదిగో అక్కడేదో గొర్రె ఏదో మరి కొట్టుకుంటున్నట్టుండే, ఒకసారి అటు చూడు అన్నాడు. ఇక తిరిగి ఇట్లా చూడంగానే బాగా కత్తి బాగా పదును పెట్టుకున్నాడు అనమాట. ఒక రాయి తీసుకొని షార్ప్గా చేసుకున్నాడు. గబుక్కుని తీసి మీద పడి పొడి చేశాడు. ఎవరిని? ఎవరు పొడిచారు? అసలు ఎంత దారుణం అసలు, అవునా కదా? అదే బయట వాళ్ళు అంటే వేరే వాళ్ళు అనుకోవచ్చు, సొంత రక్తం కదా, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదా, ఒకే రక్తం కదా, తమ్ముడు తమ్ముడు అని, అన్నయ్య అన్నయ్య అని చెప్పి. ఇప్పుడు ఈ విషయం అమ్మ నాన్నకు తెలిస్తే కొడతారు, ఫస్ట్ చంపేస్తారు అమ్మ నాన్న పిల్లల్ని, కొడతారు, తిడతారు. ఫస్ట్ ఎంత బాధపడతారు, అయ్యో నా బిడ్డ అని చెప్పి. ఇద్దరు బిడ్డల్లో బిడ్డ పోతే తల్లిదండ్రులకి ఎంత బాధ. మరి కయ్యూనికి తర్వాత బాధ వేసిద్దిగా, అయ్యో నేను నా చేతులతో తమ్ముడిని చంపేశానే అనవసరంగా అని. మీద పడెల్లా పొడిచేసి పొడిచేసి చంపేశాడు. ఇక కయీను హేబేల్ని చంపేసి ఆ చంపేసి అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. దూరంగా వెళ్ళిపోయి కూర్చొని చూస్తున్నాడు అనమాట. కూర్చొని ఏదో పని చేసుకుంటా ఉన్నాడు. ఇక అప్పుడు దేవుడు వచ్చాడు. మళ్ళీ వచ్చి కయీను అని పిలిచాడు దేవుడు. ఏమని పిలిచాడు? కయీను ఏం తప్పు చేశాడు? వాళ్ళ తమ్ముణ్ణి ఎందుకు చంపాడు? వాళ్ళ తమ్ముణ్ణి అర్పణ తీసుకోలేదని చెప్పి చంపేశాడు. హేబేలు ఏ అర్పణ తెచ్చాడు? గొర్రెని తెచ్చాడు. కయీను ఏ అర్పణ తెచ్చాడు? యాపిల్స్, వెజిటేబుల్స్ తీసుకొచ్చాడు. ఇప్పుడు దేవుడు వచ్చి కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడిగాడు దేవుడు. ఏమని అడిగాడు దేవుడు? నీ తమ్ముడు ఎక్కడా అంటే ఇప్పుడు ఏం చెప్పాలా కయీను? గమ్ము కూర్చోవాలి. ఇంకేం చేయాలా? ఇంకేం చేయాలా? మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలి. ఇంకేం చేయాలా కయ్యనప్పుడు?
బాధగా ఉండాలి, ఇంకా ఏడుస్తూ ఉండాలి. ఇంకా మీరు ఏదైనా తప్పు చేశారనుకో, నేను వచ్చి మిమ్మల్ని ఏం జరిగిందంట, మీరేం చేస్తారు? అలిగి వెళ్తాం, సైలెంట్ కూర్చుంటారు కదా. కానీ కయీను ఏం చేశాడో తెలుసా? ఏ నేనేమన్నా మా తమ్ముడికి సెక్యూరిటీనా? మా తమ్ముడు ఎక్కడికైనా వెళ్తే నేను చూడటానికి నాకు పని పట్టం లేదా అని చెప్పన్నాడు. ఎవరితో? దేవుడితోనే అంత పొగరుగా మాట్లాడాడు కదా అసలు కయీను. మీరు మాట్లాడతారా? మీరు టీచర్స్తో ఇప్పుడు టీచర్ మిమ్మల్ని కొట్టింది అనుకో సపోజ్, చూడాలి ఎగ్జామ్స్లో మీకు ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చాయి ఎగ్జామ్స్లో, ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చాయి అని చెప్పి ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చాయి అని చెప్పి మీ టీచర్ నిన్ను కొట్టింది. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఏడుస్తావు కానీ తిరిగి కొడతావా? నన్ను ఎందుకు కొట్టావు నువ్వు అని చెప్పి తిరిగి రాయేసి వస్తావా? వేసొస్తావా? బ్యాగ్ తీసుకుని కొట్టేసి వస్తావా? రెండు గుద్దులు గుద్దేసి పరిగెట్టుకుంటూ వచ్చేస్తావా? ఏం చేస్తారు కొడితే? ఏడుస్తారు. అదే నువ్వు కానీ తిరిగి కొడితే టీచర్ని ఇంకో రెండు దెబ్బలు ఎక్స్ట్రా వేసిద్ది కదా. కాబట్టి కయీను ఏం చేశాడు? తప్పు చేసినా కూడా తప్పు చేశాను అని చెప్పి బాధపడకుండా, సాడ్గా ఉండకుండా, నా తమ్ముడు ఏమయ్యాడో నాకేం తెలుసు, నేనేమన్నా సెక్యూరిటీ సెక్యూరిటీ ఏంటి నా తమ్ముడికి అని చెప్పి పొగరుగా మాట్లాడాడు. ఇంకా దేవుడు కోపం వచ్చింది. వచ్చిద్దా రాదా కోపం? కోపం వచ్చింది. కోపం వచ్చి నువ్వు నీ తమ్ముడైన హేబేల్ని చంపేశావు అనవసరంగా, అన్యాయంగా చంపాడు కదా. ఏ తప్పన్నా చేశాడా తమ్ముడు? ఏదన్నా ఏం తప్పు చేశాడు తమ్ముడు? ఆ గదిమేడ ఏమన్నా తిట్టాడా? నా అర్పణే తీసుకున్నాడు దేవుడు అని చెప్పి ఏమన్నా సంతోషించాడా? ఎక్కిరించాడా? ఏమి చేయలే తమ్ముడు. కానీ కయీను ఏం చేశాడు? చంపేశాడు. అప్పుడు దేవుడు, ఇదిగో నువ్వు అన్యాయంగా మీ తమ్ముడిని చంపేశావు కాబట్టి ఇక నుండి నువ్వు దేశ దిమ్మరవైపోతావు. అంటే నీకు ఇల్లంటూ ఉండదు, ఏమీ ఉండదు నీకు. అంటే ఈ ఊర్లో ఒక రోజు ఉన్నావు అనుకో, మళ్ళీ ఇంకో ఊరికి వెళ్ళిపోతావు, మళ్ళీ ఇంకో ఊరు, ఇంకో ఊరు, అక్కడక్కడ ఊర్లు తిరుగుతూనే ఉంటావు. ఏదో ఒక పని చేసుకుని ఆ రూపాయి ఇస్తావు, ఆ రూపాయి తింటావు అంతే. నీకంటూ సొంత ఇల్లు ఉండదు, సొంతగా బడి ఉండదు, మరి సొంతగా ఏ స్థలము ఉండదు, నీకు సొంత ప్రజలు ఉండరు, బంధువులు ఉండరు, ఎవరు ఉండరు, వేరు వేరే దేశాల్లో తిరుగుతూ ఉంటావు అని చెప్పేసి అన్నాడు దేవుడు. చెప్పేసి అని ఇలా శాపాలు శాపం అనమాట. దేవుడు ఎవరికి ఇచ్చాడు?
కయ్యూనికి ఇచ్చాడు శాపం. సరే అని చెప్పి బాగా అప్పుడు బాధేసింది అనమాట. అయ్యో నేను ఇంత పెద్ద తప్పు చేశానా అని చెప్పి, ఇంత పెద్ద తప్పు చేశానా అని చెప్పి, అయ్యా అయ్యా నేను కానీ అట్ట ఊరు ఊరు తిరిగానంటే ఎవరినో దొంగనో ఏంటో అనుకొని నన్ను చంపేస్తారు, అట్ట చెయ్యొద్దయ్యా అయ్యా అయ్యా అని అంటే, సరే నిన్ను కానీ ఎవరైనా చంపితే వాళ్ళ మీదకి శాపం వచ్చింది, నిన్ను ఎవరు చంపర్లే భయపడుకో అని చెప్పి శాపం ఇచ్చేసి పంపించేస్తారు. అయితే ఇప్పుడు దేవుడికి ఎట్ట తెలిసినట్టు తమ్ముడు చనిపోయాడని? గొర్రె ఇచ్చాడు. అన్న ఎవరికి తెలియకుండా చంపాడా? అందరు చూసేటట్టుగా చంపాడా తమ్ముడిని? తెలియకుండా చంపేశాడు. మరి ఏ దేవుడికి ఎట్లా తెలిసి ఉండొచ్చు తమ్ముడు చనిపోయాడని? ఏసయ్య చూస్తాడు. మళ్ళీ ఇంకొక విషయం జరిగింది తెలుసా? తమ్ముడు చనిపోయాడా, వెంటనే రక్తము ఒంటి నిండా రక్తం వచ్చేసి ఆ నేల మీద పడిపోయింది. పడిద్దా పడదా? పొడవగానే రక్తం వచ్చిందిగా, రక్తం వచ్చి నేల మీద అంతా పడిపోయి ఆ రక్తం భూమిలోకి వెళ్ళిపోయి ఏసైకి ప్రార్థన చేస్తుంది. ఏం చేస్తుంది? రక్తం ప్రార్థన చేసిద్ది ఎక్కడైనా? ఎవరు చేస్తారు ప్రార్థన? మనుషులు చేస్తారు. మనుషులు చనిపోతే ప్రార్థన చేస్తారా? బ్రతికుండగా చేస్తారా? చనిపోయాక చేస్తారా? బ్రతికుండాలి, మోకాలు దండేయాలి, చేతులు జోడించాలి, కళ్ళు మూసుకోవాలి, అవునా కదా? మరి నోట్లో మాటలు రావాలి, అప్పుడు కదా ప్రార్థన. కానీ ఆ రక్తము భూమిలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తుంది దేవునికి. ఏసయ్యా నేనే తప్పు చేయలేదు, మా అన్నయ్య నన్ను చంపేశాడు, అదిగదిగో నేను అక్కడ పడిపోయి ఉన్నాను, రక్తం వచ్చేస్తుంది బయటికి, నొప్పి వచ్చేస్తుంది, నేనే తప్పు చేయలేదు ఏసయ్యా అని పెద్దగా కేకలేస్తుంటే ఆ కేకలు దేవుడు విన్నాడు. ఎవరు విన్నారు? ఎవరి కేకలు విన్నాడు దేవుడు? హేబేలు కేకలు విన్నాడు. హేబేలు ఎలా పెట్టాడు కేకలు? బతికుండగా పెట్టాడా? ఎట్లా? చనిపోయి ఆ రక్తం పెట్టింది కేక. ఏం పెట్టింది? రక్తం పెట్టింది కేక. ఆ కేక విని దేవుడు వచ్చి అన్నయ్యని శిక్షించి అక్కడి నుంచి పంపించేశాడు. ఇక అన్నయ్య వెళ్ళిపోయాడు, ఇక ఇంట్లో లేరు. ఇప్పుడు ఆదాము అవ్వకి ఎవరన్నా ఉన్నారా? తమ్ముడేమో చనిపోయాడు, అన్నయ్య ఏమో వెళ్ళిపోయాడు దూరాన్ని ఎక్కడికి. ఇప్పుడు వాళ్ళిద్దరు ఒంటరిలు అయిపోయారుగా. మళ్ళీ ఎంత బాధపడతారు ఇద్దరు, అయ్యో నా ఇద్దరు బిడ్డలు వెళ్ళిపోయారే అని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నారు. ఇక అప్పుడు దేవుడు వాళ్ళకి ఇంకొక బిడ్డనిచ్చాడు. ఎవరినిచ్చాడు? ఇంకో బిడ్డనిచ్చారు. ఆ బిడ్డ పేరు షేతు. షేతు. ఇప్పుడు ఆదాముకి అవ్వకి ఎంతమంది పిల్లలు? ముగ్గురు. ఫస్ట్ ఆయన పేరేంటి?
కయీను. సెకండ్ ఆయన పేరు హేబేలు. మూడో ఆయన పేరు షేతు. షేతు. ఇక తర్వాత అక్కడి నుండి వచ్చామన్నమాట షేతు. ఆ తర్వాత ఇంకా ఆడపిల్లలు పుట్టారు వాళ్ళకి. ఇక తర్వాత అట్లా అట్లా పిల్లలు పుట్టి పిల్లలు పుట్టి పిల్లలు పుట్టి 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 మనం పుట్టామన్నమాట తర్వాత. కాబట్టి ఇప్పుడు కయీనులాగా మనం కానీ ఏదైనా తప్పు చేసినా, ఎవరికైనా ద్రోహం చేసినా, ఎవరికైనా అన్యాయం చేసినా, ఎవరికైనా అన్యాయంగా ఎవరినైనా కొట్టినా, అన్యాయంగా ఎవరి మీద అబద్ధాలు చెప్పినా, అన్యాయంగా ఎవరినైనా కొట్టించినా కానీ దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. ఏం చేస్తాడు? కయీను తప్పు చేశాడు, దేవుడు చంపేశాడా? చంపేశాడా దేవుడు? కయీను తప్పు చేశాడు, చంపేశాడు దేవుడు. హేబెల్ని చంపేసావు అనవసరంగా అని చెప్పి నేను నిన్ను చంపేస్తాను, చంపేశాడా? ఏం చేశాడు? శిక్షించాడు. కాబట్టి మనం కూడా తప్పు చేస్తే దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. ఇప్పుడు మనం కానీ ఏదో ఒక తప్పు చేసే ఉంటాం కదా, ఖచ్చితంగా లైఫ్లో తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు చేసి ఉంటాం. కానీ ఆ తప్పు దేవుడి ముందు చెప్పుకోం మనం. అయ్యా యేసయ్యా నేను ఈ తప్పు చేశాను చెప్తావా దేవుడికి? అమ్మ అమ్మ నేను రూపాయి నీ దగ్గర ఉంటే దొంగతనం చేశాను అని అమ్మకు చెప్తావా? చెప్తావా? మా టీచర్ టీచర్ అని చెప్పి టీచర్ని కొట్టి నువ్వు పారిపోయి వచ్చేస్తావా? చెప్పవుగా. అయితే దేవుడికి కూడా నువ్వేం చేయాలి అని అంటే నువ్వు చేసిన ప్రతి తప్పుని చెప్పాలి. ఏం చేయాలి? రోజు ఏదో ఒక తప్పు చేస్తావు, ఎవరినో ఒకరు కొడతావు, తిడతావు, గిచ్చుతావు, అబద్ధాలు చెప్తావు, ఇంకేం చేస్తావు? ఒకళ్ళ మీద సాడీలు చెప్తావు, ఒకళ్ళని అనవసరంగా కొట్టేసి వస్తావు, వాళ్ళని కొట్టమని చెప్పి చెప్పేసి వస్తావు, అవునా కదా? ఇలాంటి ఎన్నో తప్పులు చేస్తావు రోజుకు ఒక్కసారైనా. మరి అవన్నీ దేవుడికి చెప్పాలిగా. దేవుడు చెప్పకపోతే దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. మనల్ని ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. సరే, కథ ఫస్ట్ నుండి చెప్తా. ఫస్ట్ నుండి ఒకసారి క్వశ్చన్లు అడుగుతాను, చెప్పండి. ఆదాము అవ్వకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ముగ్గురు.
ఫస్ట్ ఆయన పేరేంటి?
ఐదు
కయీను. సెకండ్ ఆయన పేరు?
ఏడు
మూడో ఆయన పేరు? షేతు. మూడో ఆయన ఎప్పుడు పుట్టాడు? లాస్ట్ పుట్టాడు. ఏ టైంలో ఎప్పుడు పుట్టాడు? ఇద్దరు ఉన్నప్పుడు పుట్టాడా? ఎక్కడికి వెళ్ళిపోయారు ఇద్దరు? చనిపోయిన ఆయన పేరేంటి? హేబేలు. బ్రతికున్న ఆయన పేరేంటి? కయీను. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దూరంగా వేరే ఊరు వెళ్ళిపోయాడు. కయీను ఏ పని చేసేవాడు?
ఏదో పని ఏదో పని చేసి
కయీను పని ఏం పని చేసేవాడు? కయీను పొలం దున్నేవాడు. హేబేలు ఏం పని చేసేవాడు? గొర్రెల్ని మేసేవాడు. సరే, దేవుడు ఎవరి అర్పణను తీసుకున్నాడు?
హేబేలు. హేబేలు ఏమి ఇచ్చాడు దేవునికి? గొర్రెని ఇచ్చాడు. కయ్యను ఏమి ఇచ్చాడు? కూరగాయలు ఇచ్చాడు. అప్పుడు దేవుడు తమ్ముడు అర్పణ తీసుకున్నాడు అని చెప్పి కయ్యను ఏం చేశాడు? కోపం వచ్చి తమ్ముడిని చంపేసి, తమ్ముడు చనిపోయి వెంటనే ఏం చేశాడు? తన రక్తము భూమిలోకి వెళ్ళి ప్రార్థన చేసింది. ఏం చేసింది ప్రార్థన? నేనే తప్పు చేయలేదయ్యా, అన్యాయంగా నన్ను చంపేశారయ్యా అని చెప్పి ఎవరు చేశారు ప్రార్థన? రక్తం. ఎవరి రక్తము? హేబేలు రక్తం చేసింది. అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఎవరిని శిక్షించాడు? ఏమని చెప్పి శిక్షించాడు దేవుడు కయ్యన్ని? నువ్వు ఏ ఊరు వెళ్ళినా సరే ఒక ఊర్లో ఉండవు, ఎలా ఉంటావు అంటే దేశ దిమ్మరివైపోతావు. ఎలా అయిపోతావు? ఏమైపోతావు? ఏమైపోతావు? దేశ దిమ్మరి అయిపోతావు. ఇప్పుడు మనం ఉన్నామనుకో, ఏదైనా ఊరు వెళ్ళామనుకో, సపోజ్ ఊరు వెళ్ళి ఎన్ని రోజులు ఉంటాం? నాలుగు రోజులు పది రోజులు ఉంటాం. సంవత్సరం ఉంటామా? ఉండం. మళ్ళీ తిరిగి ఎక్కడికి వస్తాం? మన ఇంటికి వచ్చేస్తాం, మన ఊరికి వచ్చేస్తాం కదా. కానీ వాళ్ళకి ఇల్లు ఉండదు, ఇంకా వాళ్ళకు ఊరు ఉండదు, వాళ్ళకు చుట్టాలు ఉండరు, ఎవ్వరు ఉండరు, ఒంటరి వాళ్ళు అనమాట. ఒంటరిగానే చక్కగా ఎక్కడో కనిపిస్తే అక్కడ స్థలంలోకి వెళ్ళిపోతారు, ఇల్లు వేసుకుంటారు, ఏమైనా పని చేసేసుకొని అప్పటికప్పుడు అన్నం తినేస్తారు, మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంకో ఊరు. ఇంకేముంటాయి వాళ్ళకి? ఇల్లు ఉంటాయా? ఉండవు. వాళ్ళకంటూ బంధువులు ఉంటారా? ఉండరు. మనకంటూ ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారా? వాళ్ళకు ఉంటారా? ఉండరు. ఎందుకు ఉండరు? వాళ్ళు ఒక చోట ఉండరు కాబట్టి ఉండరు. వాళ్ళని ఏమంటారంటే దేశ దిమ్మరులు. ఏమంటారు? దేశదిమ్మ. ఇప్పుడు మనం కానీ దేవుని ఎదుట పాపం చేస్తే దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. కాబట్టి అందరూ మోకరించి చేతులు జోడించి కళ్ళు మూసుకొని మనం ఇప్పటిదాకా ఏసై ఎదుట ఏదైనా తప్పు చేశామా, ఏసై ఎదుట మనం ఏమైనా పాపం చేశామా, ఒకసారి దేవునికి చెప్పి ప్రార్థన చేయండి. మానవ కోటి సమూహంలో తునుపొగడబడిచినటువంటి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్నటి వరకు మీరు ఒకరి కాపుదల భద్రపరిచి మా జీవితంలో నూతన సంవత్సరమును అనుగ్రహించారు. వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. అయ్యా నా తండ్రి, కొనుగొట్ల పాలెంలో జరిగేటువంటి సండే స్కూల్ కార్యక్రమంలో మీరు తోడుగా ఉన్నందుకు వందనములు. ఆది నుండి అంతం వరకు అధ్యక్షత వహించారు, వందనములు. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి వందనములు నా తండ్రి ప్రభువా. వినటువంటి కథ, నేర్చుకున్నటువంటి పాటలు వారి జీవితంలో ముద్రించుటకు సహాయం ముద్ర ముద్రించండి. వారు మర్చిపోకుండా తండ్రి ప్రభు వారి హృదయాల్లో భద్రపరచండి. నేను కథానుసారంగా వారి జీవితాలను మార్చండి. వారి చదువుల్లో తోడుగా ఉండండి.
వారి తల్లిదండ్రుల ఆర్థిక విషయంలో తోడుగా ఉండండి. బిడ్డలకు మంచి తెలివిని జ్ఞానమును అనుగ్రహించండి. రాకపోకలో తోడుగా ఉండండి. ఆరోగ్య విషయంలోనూ తోడుగా ఉండి సహాయం చేయండి. తినేటువంటి ప్రతి ఒక్క ఆహారము వారికి ఆరో ఆరోగ్యదాయంగా ఉండుటకు సహాయం చేయండి. మరలా తండ్రి ప్రభు, నీ చిత్తమైతే వచ్చే ఆదివారం మేమందరము కూడి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యమును మాకును ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దయచేయండి. అయ్యా, ఈరోజు రానటువంటి బిడ్డలు మరలా వచ్చే ఆదివారం రప్పించమని చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని ఏసునామం పేరిట అడిగి వేడుకొంచి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.